Hi friends, welcome to Veniram directions. నేను మీ త్రివేణి. పూజ టైంలో మనం చాలా డెకరేషన్స్ చేసుకుంటున్నాం కదా, వచ్చేది వినాయక చవితి కదండి. నేను సింపుల్గా డెకరేషన్ చేసి చూపించాను. ఈ డెకరేషన్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. నేను ఆల్రెడీ మన ఛానల్లో వరలక్ష్మి పూజ వీడియో ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను, లాంగ్ వీడియోస్లో ఉంది, కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. వరలక్ష్మి పూజ కోసం నేను ఈ లోటస్ తయారు చేశాను. యాక్చువల్గా చాలా సింపుల్ అండి. ఈ కలవ పువ్వు చాలా అందంగా కనిపిస్తుంది కదా. మనం వరలక్ష్మి పూజకని మాత్రమే కాదు, ప్రతి పూజకి కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. కలవ పువ్వు అనేది చాలా ట్రెడిషన్కి సంబంధించింది, చాలా అందంగా కూడా అనిపిస్తుంది. మనం చేత్తో చేసుకొని మనం డెకరేషన్ చేసేటప్పుడు వావ్ అనిపిస్తుంది అనమాట. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు మనం. వరలక్ష్మి పూజ చేసేటప్పుడు అమ్మవారికి శారీ కట్టి చక్కగా ఈ కలవ పూలు కూర్చోపెట్టాను అనమాట. ఆ వీడియో కూడా కొంచెం చూసి సపోర్ట్ చేయండి. ఇప్పుడు కలవ పువ్వు ఎలా తయారు చేయాలో చూసేసుకుందాం. ఇది కలర్ చార్ట్ అని మనకి సూపర్ మార్కెట్లో, స్టేషనరీ షాపుల్లో ఎక్కడైనా దొరుకుతుందండి. ట్వంటీ రూపీస్ ఉంటుంది అంతే. ఈ కలర్ చార్ట్ తోటి ఇప్పుడు మనం చేయబోతున్నాం. ఫస్ట్ దానికి కావాల్సింది ఎలా కట్ చేసుకోవాలి, ఒక రెమ్మలు ఉంటాయి కదా, అవి నీట్గా రావాలి అంటే కనుక ముందు మనం వేరే నార్మల్ పేపర్లో కట్ చేసుకొని పెట్టుకుంటే మనం అది కట్ చేసేటప్పుడు మనకి మిస్టేక్ అన్నది రాకుండా ఉంటుందన్నమాట. అందుకోసం నేను ఒక ఏ ఫోర్ షీట్ తీసుకొని ఆ ఏ ఫోర్ షీట్లో ఒక లీఫ్ డ్రా చేసుకున్నాను. కలవ పువ్వు మనం ఎలా కట్ చేయాలనుకుంటున్నాం, ఏ సైజ్ కట్ చేయాలనుకుంటున్నాం అన్నీ ముందుగా ప్లాన్ చేసుకొని మీరు కట్ చేసుకోవడానికి సైజ్ చూసుకొని కట్ చేసుకోండి. నేను కొంచెం పెద్దగానే కట్ చేసుకోవాలనుకున్నాను, అందుకని ఈ సైజ్ కట్ చేశాను. చూపించాను కదా ఇప్పుడు ఆ సైజు కట్ చేశాను అనమాట. చార్ట్ పేపర్ని ఒకసారి బ్యాక్ కూడా ఫోల్డ్ చేసేసుకోండి, ఎందుకంటే అది రోల్ అయిపోతూ ఉంటుంది కదా. బ్యాక్కి ఫోల్డ్ చేసుకుంటే కరెక్ట్గా ప్రాపర్గా వస్తుంది మనకి. ఆ తర్వాత మనం కట్ చేసుకున్నాం కదా ఏ ఫోర్ షీట్లో, దాన్ని ఆ చార్ట్ పేపర్ మీద పెట్టుకొని చక్కగా డ్రా చేసుకోండి. ఫస్ట్ సింపుల్గా ఇది కూడా ఫోల్డ్ చేసేసి కట్ చేసేసుకుందాము ఏ ఫోర్ షీట్ లాగా అనుకుంటే దానిపైన ఏంటంటే మధ్యలో గీతల్లాగా వచ్చేస్తాయి కదా, అందుకని మనం చార్ట్ పేపర్ కట్ చేస్తే నీట్గా ఉండదండి ఫోల్డ్ చేసి. అందుకని మనం ఏ ఫోర్ షీట్ ఖచ్చితంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒకవేళ ఏ ఫోర్ షీట్లో వద్దనుకుంటే ఒక కార్డ్బోర్డ్ లాంటిది చిన్నది ఏదైనా వెడ్డింగ్ కార్డు కానీ పాతది అది ఉన్నా కూడా మనం దాంతో కట్ చేసుకుంటే ఇంకా కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది, మీకు ఈజీగానే ఉంటుంది. మనం డ్రా చేసుకున్న తర్వాత మొత్తం అంతా ఇలా కట్ చేసేసుకోండి. మీకు ముందుగానే కౌంట్ చేసుకోండి, ఎన్ని లీఫ్లు వస్తాయి దీనికి ఒక చార్ట్ పేపర్కి సరిపోతుందా లేదా ఒకటి అనేది చూసుకోండి. నేను రెండు తీసుకొని వచ్చానండి మొత్తం కలవ పువ్వు తయారు చేయడానికి. దీంతో పాటు కలవ పువ్వు కింద ఆకులు ఉంటాయి కదా గ్రీన్ కలర్లో, దానికోసం A four sheet colour sheets ఒక నాలుగు తెచ్చుకుని వచ్చాను. అవి కూడా మనం కింద డెకరేట్ చేసుకోవడానికి కట్ చేసుకొని ముందుగానే అన్నీ రెడీ చేసేసుకొని పెట్టేసుకోవాలన్నమాట. లోటస్తో నేను ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను కాబట్టి మీకు ఐడియా ఉండే ఉంటుందండి. వరలక్ష్మి పూజ వీడియో చూసిన వాళ్ళకి, లేదంటే కృష్ణ జయంతికి కూడా నేను అప్లోడ్ చేశాను షార్ట్ వీడియోస్లో, అది చూసిన వాళ్ళకి చాలా అట్రాక్షన్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మనం ప కలవ పువ్వు తయారు చేయడానికి ఒక థర్మాకోల్ షీట్ రౌండ్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను నేను. ఇప్పుడు దానికి మనం లోటస్ అనేది రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇందాక చెప్పాను కదా కింద గ్రీన్ కలర్లో ఆకులు ఉంటాయి ఆకులు ఉంటాయి కదా, దానికోసం అని చెప్పి ఇది కూడా నేను కట్ చేసుకుంటున్నాను. ముందుగా మీ నేను ఒక పేపర్ కట్ చేసుకొని పెట్టుకున్నాను మీకు చూపించడం కోసం. ఓపెన్గా ఉన్న సైడు ఓపెన్ ఉండాలి. ఫోల్డ్ చేశాను కదా పేపరు, అందులో ఓపెన్ ఉన్న సైడ్ ఓపెన్ ఉండాలి, క్లోజ్ ఉన్న సైడ్ క్లోజ్ ఉండాలి. మీరు రివర్స్లో పెట్టారంటే అది లీఫ్ షేప్ రాకుండా వేరే రకంగా కట్ అయిపోతుంది. చూసుకొని కట్ చేసుకోండి. కట్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఎక్కువ పేపర్లు ఒకసారి ఫోల్డ్ చేసుకొని కట్ చేయాలి అనుకునేటప్పుడు మాత్రం జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఒక్కొక్కటి కట్ చేసుకోవాలనుకుంటే ప్రాబ్లం లేదు. ఇవి కూడా కొంచెం ఇలా ఫోల్డ్ చేసుకుంటే కిందకి ఇలాగా వంగినట్టుగా ఉంటాయన్నమాట. మనం పొజిషన్ చూసుకొని ఎక్కడెక్కడ అంటించాలనుకుంటున్నామో అక్కడ చక్కగా లోటస్ ఆకులన్నీ అంటించేసుకుంటే తర్వాత పైన మనం పింక్ కలర్ కట్ చేసాం కదా చార్ట్ పేపరు, దాన్ని మనం పొజిషన్ చూసుకొని ఏ సైజులో కావాలి, ఎక్కడ కావాలి అది జాగ్రత్తగా అంటించుకుంటూ రావాలన్నమాట. ఫస్ట్ ఇది అంటించుకున్న తర్వాత కొంచెం డ్రై అవనివ్వండి, వెంట వెంటనే చేసేకండి అన్నీను. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. మీకు నచ్చింది నచ్చలేదు అన్నది కొంచెం కామెంట్ చేసి చెప్పండి, అప్పుడే కదా నాకు తెలుస్తుంది. ఇప్పుడు గ్రీన్ కలర్ లీఫ్ అన్ని నేను ఇలా పొజిషన్ పెట్టుకున్నాను. తర్వాత పైన పింక్ కలర్ అంటించేటప్పుడు చూసారా, ఇక్కడ మధ్యలో చిన్నగా కట్ చేసుకోండి, మరీ పెద్దగా కాకుండా ఒక చిన్నగా కట్ చేసుకొని ట్రయాంగిల్ షేప్లో మనం దీన్ని గమ్ అప్లై చేసుకొని అంటించుకోవాలి. అప్పుడే మనకి లీఫ్ అనేది కొంచెం స్ట్రాంగ్గా నిలబడుతుందనమాట. చూసారా, ఇప్పుడు ఇలా ట్రయాంగిల్ షేప్లో గమ్ అప్లై చేసాం కదా, దానిపైన ఈ పక్కనున్న పొజిషన్ పేపర్ని ఆ పక్కకి అంటించుకున్నామంటే ఈ షేపు వస్తుంది మనకి. ఇదేంటంటే కొంచెం స్ట్రాంగ్గా ఆకు నిలబడడానికి మనకి యూజ్ అవుతుందనమాట. చూడండి ఏ విధంగా చూపిస్తున్నానో. కొంచెం ఇలా వెనక్కి ఫోల్డ్ చేసుకుంటే లోటస్ ఒక షేపు బాగా నీట్గా కనిపిస్తుంది. మధ్యలో మనం ఏదైనా దేవుణ్ణి పెట్టినా కూడా అందంగా బయటికి కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది చూస్తున్నారు ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మంచి మంచి వీడియోస్ నేను పెట్టగానే మీకు తెలియాలి అంటే బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియోస్ చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఎలా ఉన్నాయో కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి, తప్పకుండా మర్చిపోవద్దు. మనం ఒక్కొక్కటిగా పొజిషన్ చూసుకొని నేను ఫైవ్ లీవ్స్ ఫస్ట్ కట్ చేసినవి ఫైవ్ పెట్టుకున్నానండి, ఐదు పెట్టుకున్నాను చుట్టూరును. కొంచెం అంటుకోవడానికి టైం పడుతుంది కాబట్టి కొంచెం బరువుగా ఉన్న వస్తువు ఏదైనా పెట్టుకోండి. కట్ చేసినప్పుడు నా చేతిలో సిజర్ ఉందని చెప్పేసి నేను అదే పెట్టేశాను అనమాట అక్కడ. లేదంటే మీకు దగ్గరలో ఏదైనా అవైలబుల్గా ఉంటుకుంటే దాని మీద వెయిట్ అన్నది పెట్టండి. వెయిట్ పెట్టడం వల్ల అది పడిపోకుండా నిలబడుతుంది అనమాట. మధ్యలో మధ్యలో గ్యాప్ ఇచ్చాను కదా నేను, ఇంకొక ఫైవ్ కట్ చేసుకున్నాను. ఆ ఫైవ్ ఈ మధ్యలో నేను అరేంజ్ చేశాను అనమాట. అలా అరేంజ్ చేయడం వల్ల మనకి ఫ్లవర్ షేప్ చాలా నీట్గా వస్తుంది. మాకు ఇంకా పెద్దగా కావాలి, ఇంకా పెద్ద ప్లేస్ కావాలి మధ్యలో అనుకుంటే మీరు థర్మాకోల్ షీట్ కూడా పెద్ద సైజ్ కట్ చేసుకోండి. అలాగే లీఫ్ కూడా కొంచెం ఎక్కువ పెటల్స్ మీరు కట్ చేసుకోండి, అప్పుడు ఇంకా పెద్ద షేప్ వస్తుంది. లేదు మాకు ఇంకా చిన్నగా కావాలి అనుకుంటే కూడా ఇదే ప్రాసెస్ అండి, సైజు తగ్గించుకుంటే సరిపోతుంది. కొంచెం ఇంకా చిన్నగా కావాలి అనిపిస్తే మాత్రం సైజు తగ్గించుకోండి, పేపరు సరిపోతుంది. చూసారా మన లోటస్ ఎంత అందంగా రెడీ అయిపోయిందో. ఇందులో వరలక్ష్మి అమ్మవారిని కూర్చోబెడితే చాలా అంటే చాలా అందంగా అనిపించిందండి. ఒక్కసారి మీరు వరలక్ష్మి వ్రతం వీడియో చూడండి. ఈ వీడియోలో ఫోటో కూడా యాడ్ చేశాను, అది కూడా చూడండి ఒకసారి. అమ్మవారిది ఎంత అందంగా కనిపిస్తుందో కదా, చాలా బాగుందండి. నాకైతే చాలా అందంగా అనిపించింది.
అలాగే కృష్ణ జయంతికి కూడా కృష్ణుడిని, చిన్న కృష్ణుడు చూసారా, కృష్ణ జయంతి కూడా కృష్ణుడిని కూర్చోపెట్టాను. అలాగే ఈ పాట్ డెకరేషన్ కూడా నేనే చేశానండి. ఆ వీడియో కూడా మీకు త్వరలో అప్లోడ్ చేస్తాను. ఇంకా చాలా చాలా ఐటమ్స్ ఉన్నాయి, ప్రతి పూజకి మీరు యూస్ చేసుకోవచ్చు. అన్నీ అప్లోడ్ చేస్తాను. Please like, share and subscribe.